హాయ్ హలో నమస్తే అందరూ అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే మన బ్లాగ్స్ ఏం చేస్తున్నామో చూడండి. ఇగో బీరకాయ పప్పు. ఓకే, బీరకాయని ఫస్ట్ నువ్వు మంచిగా అవన్నీ వేస్తారు కదా, ఇక తెలుసు, ఆవాలు, జీలకర్ర, కళ్యమాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు అవన్నీ వేసి మంచిగా గోలిచిన తర్వాత అల్లం ఉల్లిగడ్డ వేసి పసుపు వేసుకొని ఆ తర్వాత మన కోసుకున్న బీరకాయ ముక్కల్ని అయితే వేసుకోవాలి. నూనెలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడైతే పప్పు ఉన్నది, ఆ పప్పు తర్వాత వేసుకుందాం. ఇక్కడ కొంచెం టమాటా కోసుకున్నాం రెండు, ఇవన్నీ కొత్తిమీర ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా ఉప్పు కారం, సారీ ఇంట్లో కారం వేస్తే అంతగానో టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంట్లో అయితే మనం పచ్చిమిరపకాయలు దంచి వేసుకుంటే మంచిగా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి అట్లనే ట్రై చేయండి, సరేనా? ఓకే, thank you. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కంటిన్యూగా మన వీడియోని చూడండి. Thank you. చూడండి ఫ్రెండ్స్, మనమైతే మూత పెట్టుకున్నాం కదా, చిన్నగా మూత తీసి ఇట్లా కలుపుకోవాలి అప్పుడప్పుడు, లేకపోతే మాడిపోతుంది, అడుగంటుతుంది ఫ్రెండ్స్. అడుగంటకుండా ఇట్లా కలుపుకోవాలి అప్పుడప్పుడు, అట్లయితే మంచిగా మాకు సాల్ట్ వేసినా ఉందా? సాల్ట్ వేసిండు, పచ్చిమిరపకాయలు, పసుపు వేయలే అట్టు కొడుతున్నాను అయ్యి ఇప్పుడే పసుపు అయితే వేసుకోవాలి.
లేదు సార్, మగ్గినాక.
పక్కన రైస్ రెడీ పెట్టేసినాం, సరిపోతుంది. పసుపు కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నా కానీ మంచిదే ఫ్రెండ్స్, ఎందుకంటే పసుపు యాంటీబయాటిక్ కదా, బాగానే ఉంటుంది. కౌసు కూరలు అయితే ఒక కొంచెం ఎక్కువనే పడుతుంది. ఇది కూరగాయలు కాబట్టి కొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదు. ఎక్కువ వేసుకున్నారని చెప్పేసి రెండు మూడు చెంచాలు వేయకుండ్రి, మళ్ళీ ఖరాబ్ అయిపోతుంది. ఒకటి రెండు అంతే లాస్ట్. ఇక ఎప్పుడైతే మనం పప్పు వేసుకుందాం చూడండి. ఇక పప్పు మొత్తం అయితే అందులో వేసుకోవాలి ఇట్లా. ఇప్పుడే నీళ్ళు పోసుకోవద్దు. అమ్మ వేసుకున్న తర్వాత కొంచెం మంట చిన్న పెట్టుకొని మీకు సరిపోకపోతే ఇట్లయితే కలుపుకోవాలి మంచిగా. ఆ తర్వాత టమాటాలు ఉన్నాయి ఇక్కడ, టమాటాలు కూడా వేసుకోవాలి. పప్పు కొంచెం మగ్గని ఇట్లా మూత పెడతాం ఇక. మంట చిన్న పెట్టుకొని మూత పెట్టుకోండి. ఓకే, ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ తీసి కలుపుదాం. మళ్ళీ ఒకసారి మూత తీసుకొని కలుపు, కిందది మీద ఇట్లా మంచిగా కిందది మీది అంతా ఇట్లా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత టమాటాలు వేసుకుందాం. టమాటాలు వేసుకొని కొంచెం కలిపి మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం. ఓహో ఎక్కడ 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 ఈ పప్పు బీరకాయ, చూస్తేనే నోట్లో ఊర్లే నోట్లే నీళ్ళు ఊరుతూ ఉన్నాయి. దుబాయ్లో నా ఎక్కడ ఎక్కడ ఈ బీరకాయే పప్పు, ఈ వన్డే షెఫ్ చూడండి వీళ్ళు. ఈ షెఫ్ చాలా కూరలు వండుతాడు మంచిగానే, కానీ అప్పుడప్పుడు ఆగమవుతాడు, మంచిగా వండుతాడు ఈ మధ్యలో. అంత నేర్చుకొని మన వీడియోలు చూసి మనం కూడా, మీరు కూడా అలా ట్రై చేయండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకున్నాం. టమాటా మగ్గిన తర్వాత తీసుకొని వాటర్ మనం అల్లం ఎల్లిగడ్డ దంచిపెట్టినది ఉంది కదా, వాటర్లో పోసుకుందాం. మళ్ళీ ఒకసారి మూత వేసుకుందాం. ఒక వన్ మినిట్ అయిపోయింది. వన్ మినిట్ తర్వాత టమాటాలు మగ్గిన చూసి మంచిగా కలుపుకొని, టమాటాలు అయితే మగ్గినాయి ఆల్రెడీ. ఇట్లా చెంచా మర్రేసి ఒత్తినట్టు టమాటాలు ఏడైనా ఉన్నాయి ఆడ ఇట్లా ఒత్తితే అవి
అయిపోయింది ఆల్రెడీ. మధ్య
టమాటాలు మగ్గినాయి. వాటర్ పోసుకోవాలి. కొంచెం దగ్గరకు వచ్చేదాకా ఉంచుకున్నాం. ఇట్లనే తినచ్చు, కాకపోతే ఇట్లా తింటే మనకు సోరువ కావాలి కదా, సోరు ఉండదు. కొందరు ఇత్తులు ఇత్తులు తింటారు, వాళ్ళకైతే పర్లేదు. కొందరు లైట్గా మనకు సోరా కావాలి అనుకున్న వాళ్ళకైతే వాటర్ పోసుకుంటే కొంచెం పప్పు ఉడుకుతుంది, కర్రీ గ్రేవీ అవుతుంది, కర్రీలో కూడా మంచిగా ఉంటుంది. వాటర్ అయితే పోసిండు.
బాగా అయిపోయింది కదా.
మన అల్లం ఎల్లిగడ్డ దంచిన వాటరే పోసిండు అన్నట్టు సరిపోతుంది కదా, దగ్గరికి వస్తుంది మంచిగా.
దగ్గర ఉండాలి మరి.
ఇది మంచిగా దగ్గరికి వచ్చిన తర్వాత ఒక టూ మినిట్స్ ఉడకని, ఉడికిన తర్వాత ఇక్కడ ఉన్నాయి కదా కొత్తిమీర వేసుకొని దించేసుకోండి. ఓకే, సాల్ట్ తక్కువ ఉందని చెప్పేసి చెక్ చేస్తున్నాడు, మళ్ళీ కొంచెం అంత సాల్ట్ వేస్తుండు.
కారం అయింది
ఎందుకంటే సాల్ట్ బాగా తక్కువ ఉంటే టేస్ట్ ఉండదు ఫ్రెండ్స్ కూర. మీరు కూడా చెక్ చేసుకోండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటిన్యూగా ఈ వీడియోని చూడండి. Okay, thank you.
తినాలి, ఏం చేయమంటావు?
Hi hello friends, last finally touch అయితే ఇట్లా అయిపోయింది. ఓకే, సూపర్ టేస్ట్ ఉంటుంది. మీకు కొంచెం ఇంకా పుల్ల పుల్ల కావాలనుకుంటే ఒక నిమ్మకాయ పిండుకోండి, ఎగ్జాక్ట్లీ సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇప్పుడైతే మనం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని లాస్ట్ దించేద్దాం. ఓకే, Okay, bye. కొత్తిమీర వేసి తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూస్తారా friends? Okay, bye bye, thank you. Like కొట్టండి ప్లీజ్.